Hello, good morning. ఈరోజు మనము భక్ష్యాలు చేసుకుందాం రండి. కప్పు శనగపప్పును నానబెట్టి ఉడకబెట్టుకొని పేస్ట్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకొని పాకం పట్టుకుంటే ఈ విధంగా వస్తుందండి. పాకం ఈ విధంగా పాకం పట్టుకోవాలి. శనగపప్పు ముద్దను ఈ విధంగా పాకంలో ఇట్లా వేసుకొని ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోవాలి, చిటికెడే. ఈ విధంగా దగ్గరకు వచ్చేట్టు ఉడకబెట్టుకోవాలి, ఇంకా దగ్గరకు వస్తుంది. ఈలోగా మనం పిండి కలుపుకుందాం రండి. హాఫ్ కప్పు మైదా, హాఫ్ కప్పు గోధుమ పిండి, పావు కప్పు సూజీ, చిటికెడు సాల్టు, చిటికెడు పసుపు, 2 టీ స్పూన్ల నెయ్యి. ఇది బాగా కలుపుకొని తగినన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. పిండి ఈ విధంగా కలుపుకొని మళ్ళీ ఒక 1 స్పూన్ నెయ్యి వేసి మొత్తం ఇట్లా మర్దనా చేసి పక్కకు ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసేయాలి. ఈలోగా బెల్లము పప్పు కూడా దగ్గరకు వచ్చేసింది. బంద్ చేస్తున్నాను. ఒక 10 మినిట్స్ ఆగితే ఇది కూడా మంచి గట్టిగా అయిపోతుంది. పప్పు బెల్లం చల్లయ్యేలోగా ఈలోగా మనము మామిడి పండ్ల జ్యూస్ చేసుకుందాం రండి. మ్యాంగోని ఈ విధంగా పీల్ తీసి ఈ విధంగా ముక్కలు చేసి పెట్టుకోవాలి. తర్వాత మిక్సీలో వేయాలి. మిక్సీలో వేసి పెట్టినండి. దీంట్లో షుగర్ అట్లాంటిది ఏమి వేయద్దు, వాటర్ కూడా ఏం పోయకూడదు. మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా ఇంత తిక్కు వచ్చింది, ఇట్లనే ఉండాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం, చల్లగా ఉంటుంది మనం తినేసరికి. పప్పును ఈ విధంగా ముద్దలు చేసి పెట్టుకోవాలండి. అంటే పిండిని కూడా ఈ విధంగా ముద్దలు చేసి పెట్టుకోవాలి నీట్గా. ఈ ముద్దని ఇట్లా తీసుకోవాలండి. ఇప్పుడు ఇందాక చేసి పెట్టిన ముద్దలు ఫస్ట్ నెయ్యి రాసేసా. దీనికి ఈ కవర్ తీసుకోవాలి ఒకటి, ఇట్లా నెయ్యి రాసుకోవాలి. రాసుకొని దీన్ని ఇట్లా చిన్న పూరి సైజ్ అంతా చేసుకొని ఇదొక ఈ పీస్ ముద్ద ఉంది కదా, ఈ ముద్ద ఇందాక చేసుకున్న ముద్దను దీన్ని కూడా ఇట్లా పెట్టుకొని వీటితో ఇట్లా అనేసేయాలి, కవర్ చేసేయాలి మొత్తం. అయిపోతుంది. మళ్ళీ కొంచెం నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకొని ఫస్ట్ మధ్యలో వత్తాలి ఇట్లా, లేకుంటే ఇది బ్యాటర్ లోపల బ్యాటర్ బయట అక్కడే ఉంటుంది, కొనాలి చుట్టుకు రాదు. మధ్యలో వత్తి తర్వాత ఇట్లా అనాలి. మన ఇష్టం, ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా చేసుకో, సన్నగా చేసుకోవచ్చు, లావుగా చేసుకోవచ్చు. అయితే కొంచెం నెయ్యి రాయాలి, పేన పెట్టుకొని నెయ్యి రాయాలి. తర్వాత ఇది తీసుకోవాలి ఇట్లా.
ఇట్లా తీసేసుకుంటే మొత్తం వచ్చేస్తుంది. వేసేసుకోవాలి. కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. దీన్ని ఫ్లిప్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఉందో. నేను కూడా నెయ్యి అప్లై చేసుకోవాలి. రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, రెండు వైపులా కాలిపోయింది, వేగిపోయింది. బంద్ చేస్తున్నాం స్టవ్.
భక్షాలు అయిపోయినాయండి. ఇది మ్యాంగో జ్యూసు. ఈ మ్యాంగో జ్యూస్తో భక్షాలు తింటే చాలా బాగుంటుంది. చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.